Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు usirikaaya ooragaaya ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ పెడుతున్నారు. ఫస్ట్ కేజీ ఉసిరికాయలు తీసుకొచ్చుకొని బాగా క్లాత్తో తుడుచుకోవాలి ఇలా క్లీన్గా. చూడండి, కొంచెం కూడా డస్ట్ అనేది ఉండకూడదు. ఇలా మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. వాటర్లో తడిచి పెట్టకూడదు, ఎందుకంటే తడిపితే దాంట్లో వాటర్ ఉండిపోద్ది. అందుకని ఓన్లీ క్లాత్తో మాత్రమే క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకొని కొంచెం బాగలేని కాయల్ని పై పైన తీసేసేయాలి ఇలాగా. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకోవాలి. కాయను మొత్తం కట్ చేసుకోని అవసరం లేదు. ఇట్లా కానీ కట్ చేసుకుంటే లోపలికి వెళ్ళిపోతుంది మొత్తము మసాలా మొత్తము. అప్పుడు కాయ చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనము ఆయిల్లో ఇలా వేసినప్పుడు అవి పగలకుండా కూడా ఉంటాయి, పైన పడకుండా ఉంటుంది, చిటపట చిటపట అనకుండా ఉంటుంది. ఉసిరికాయలో సి విటమిన్ ఉంటుంది ఫ్రెండ్స్. మన డైట్లో సి విటమిన్ కానీ తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్ మన బాడీకి. నాకు usirikaaya ooragaaya అంటే చాలా ఇష్టము, అందుకని మా మమ్మీ తీసుకొచ్చి పెడుతున్నారు. మనకి ఆయిల్ ఒక హాఫ్ కేజీ వరకు సరిపోతుంది, ఒక కేజీ కాయలు కాబట్టి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకుంటే లోపల కాయ అంతా మెత్తగా అయిపోతుంది. 5 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు, వెల్లుల్లి 3 గడ్డలు తీసుకున్నారు, మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు ఇవి. నిమ్మకాయలు 4, ఫ్రెష్గా ఉండాలి. చింతపండు చూడండి, ఈ సైజ్ చింతపండు చాలు. ఇప్పుడు చింతపండులో వాటర్ వేసుకొని బాగా నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు ప్యాన్ తీసుకొని మెంతులు విడివిడిగానే ఫ్రై చేసుకోవాలి, లేకపోతే లోపల డీప్ ఫ్రై అయిపోతాయి మెంతులు ఆవాలు అవి. ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి.
చూడండి, ఇలా చిటపట చిటపట అనేదాకా ఫ్రై చేసుకోవాలి. చల్లారి పెట్టుకొని తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మరీ మెత్తగా ప్రిపేర్ చేసుకోకూడదు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ వేశారు ఆవాలు. ఇప్పుడు మనము 3 గడ్డలు తీసుకున్నాం కదా వెల్లుల్లి, వాటిల్లో ఒక గడ్డని ఇట్లా వేసేసుకోవాలి. చింతపండు పులుసు పోసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోనే. ఇప్పుడు పసుపు వేసుకోవాలి. ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలా ఇంకా దగ్గర దగ్గరగా వచ్చే వరకు పెట్టుకోవాలి. ఇంకొచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఆల్రెడీ ఇంకా వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి వేసేసుకొని సాల్ట్ వేసుకోవాలి. Half cup salt, half cup కారం. మనము ప్రిపేర్ చేసుకున్న పొడి ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకుంటేనే మొత్తం అది కలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలను వేసుకోవాలి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఆల్రెడీ మనము బాగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కాయల్లోకి మొత్తం ఇదంతా మసాలా పోతుంది. ఇప్పుడు మనము నిమ్మకాయలను తీసుకున్నాం కదా, ఇలా స్క్వీజ్ చేసి పోసుకోవాలి. ఇలాగాని పెట్టుకుంటే 4-5 మంత్స్ అయినా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా కొన్ని రోజులు బాగుంటుంది ఫ్రెండ్స్. కలర్ కూడా చేంజ్ అవ్వదు. చూడండి, చూస్తుంటేనే నాకైతే నోరు ఊరిపోతుంది. ఎమ్మి ఎమ్మీగా ఉంది కదా ఫ్రెండ్స్. ఇలాగే ఉంచుకోవాలి నెక్స్ట్ డే వరకు. చూడండి, ఆయిల్ సరిపోలేదు, అందుకని మళ్ళీ వేశారు. మొత్తం టోటల్గా హాఫ్ కేజీ ఆయిల్ పట్టింది. నెక్స్ట్ డేకి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. సరిపోయింది ఆయిల్ మొత్తం కూడా బాగా సరిపోయింది. ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి పికిల్స్లో. Thank you for watching friends.